సరేనమ్మా మీకు ఇష్టం లేకపోతే పెళ్ళే మానేస్తా హాజర్మాంతం కన్యగానే ఉంటావు కన్యగానే ఉండిపోతావా అంత నిగ్రహం ఉన్నదానికి ప్రేమలు పెటాకునేందుకే అమ్మా నీ కళ్ళు మూసుకుపోయాయిగా చాలు మా కళ్ళు కూడా ముయ్యాలనే కాదు నేనే చెప్దాం అనుకున్నా కానీ నా దురదృష్టం అడ్డుపడి ముందే మీకు తెలిసింది ఎంతకు తెగించావి సీతా సావిత్రి లాగా పతివ్రతం అవుతావనుకున్నాను వాళ్ళలాగా ఆదర్శవతి అవుతావనుకున్నాను పార్వతి పేరు పెట్టుకున్నాను నాచలన్నీ నాచలం చేశావు నేనేం చేశానమ్మా ప్రేమించిన వాడినే పెళ్ళాడతానన్నా వాళ్ళు అదే చేశారు సావిత్రి తను ప్రేమిస్తున్నది దరిద్రుడని అర్థాయునని తెలిసి కూడా సత్యవంతున్నే వరించింది తల్లిదండ్రులు కాదన్నా పార్వతీశ్వరుణ్ణే పెళ్ళాడింది వాళ్ళు దేవతలు మన మానవులు కాదు దానవులు కనుకనే ప్రేమనున్న చోట పెళ్లిళ్ళు కానీ నేను మాత్రం ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరితో కాపురం చేయబో అవునా అయితే వారితోనే పెళ్ళవుతుంది మాట ముక్కల కింద పార్వతి ఈ కొంపిల అల్లరి పాలు కావాల్సిందేనా కన్న తల్లిని చెప్తున్నాను నా మాట వినమ్మా అతన్ని మర్చిపో అలాగేనమ్మా మర్చిపోవడానికి ప్రయత్నిస్తా సాధ్యం కాకపోతే చర్చేస్తాను చంపండి నాన్న మనసును చంపడం కంటే మనిషిని చంపడం చాలా తేలిక ప్రాణం పోతే మళ్ళీ రాదు కానీ మనసు మార్చుకోవటం మన చేతుల్లో ఉంది అంత తేలిక కాదమ్మా మనసే కాదు మనిషిని కూడా ఆయన దాన్ని అమ్మ ఇప్పుడు నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను

తప్పుల్ని క్షణం మమ్మల్ని ఆశీర్వదించానమ్మా ఏమని ఆశీర్వదించేది ప్రేమ కన్నా మీ పాపమే ఈ పెళ్లికి కారణమైంది అమ్మా నేనే పాపం చేయలేదమ్మా నీలాంటి బిడ్డని కానీ తల్లి పడే బాధ ఏమిటో తల్లివి కాబోయే నీకు త్వరలోనే తెలుస్తుంది పుట్టిదేనమ్మా నేను తల్లిని కావటం లేదు నీ కడుపును పుట్టిన బిడ్డ అలా ఎన్నటికీ చేయదమ్మా నిజమేనమ్మా నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను పార్వతి ఆనాడు ఆవేశంలో నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి భార్యను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అన్నాను దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు అప్పటికి నాకు అదే వరంలా అనిపించింది నేను కాదని లేదు కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నానమ్మా అమ్మా నిన్ను అపార్థం చేసుకుని అవమానించాను కన్నా తల్లిలాగా కటికి రాజేతిలా ప్రవర్తించానమ్మా నా దగ్గర అబద్ధం చెప్పింది నన్నే మోసం చేసింది కన్న కూతురు నన్ను మోసం చేసింది పొడిక నుంచి నా భార్య పార్వతి ప్రేమించి పెళ్లి చేశాం అంటే ఇంట్లోంచి వెళ్ళగొట్టారనమాట అంత జగదరా ఇలా వచ్చింది అలాగా కేంత దేవేరు మీరు ఇంకో ఆడవారు తోడొచ్చారు ఇంకో కప్పు కలవాడండి మన శంకరం భార్య వెందమ్మా కూతుందిరా నేనా స్వరాజ్యం వచ్చేదాకా స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరిగి అవును స్వరాజ్యం వచ్చాక స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరుగుతున్నాను అంటే మంచి రాజ్యం కోసం పాటు పడుతున్నాడు అనమాట తిరిగే కాదు చిట్టెనూరు ఉరుకదుగా మరి చెప్తున్నావు జయరా ఇప్పుడు చేసింది ఇది ఇక మా ఇద్దరు పొట్టలు గడవడానికి ఉద్యోగం కోసం వెతుకుతున్నాం అది నేనే మేము వెళ్ళమనేదాకా వెళ్ళడానికి లేదు అరే నేను చెప్పేది వినరా మేము ఇక్కడికి వచ్చింది బయటికి వెళ్ళడానికి కాదు ఇక్కడే ఉండిపోవడానికి అవునా పార్వతి పార్వతి శంకరం మూడు దగ్గర పెళ్ళం మంచి జంట ఇప్పుడే వస్తున్నానండి చూసావా ఒక క్షణం అక్కడ కూర్చోడం లేదు వెంటనే పిలుపు మేము ఒకరికొకరు ఉండలేవురా ఉండలేమురా వస్తాను ఇప్పుడే వస్తాను అనురాగమైన దంట కాపురం అంటే అలా ఉండాలి ఆ నేర్చుకో ఆయన గారు ఎక్కడదండి బీరకాయ పీచు ఏకంగా ఇంట్లో అయితే తీసుకొచ్చారు నేను చూసుకునేదండి వాళ్ళే వచ్చేసారు వచ్చింది వాళ్ళేనండి కానీ ఉండమంత మీరు ఇంటికి ఇల్లాలని నేనుండగా ఉండమండానికి మీరెవరు ఉండడానికి వాళ్ళెవరు ఓహో అదే మొదలబు మీరే ఉండమనండి రండి ఏమండాయ్ వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే మన ఇద్దరు పస్తులు ఉండాలి ఈ ఒక్క పూట ఉండనివ్వండి ఏమండి ఇది రేషన్ రోజులు వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు మీరు అంటే అట్లా చెప్పండి ఏమండి అసలు మీరు ఇంట్లో ఏం తెచ్చి తగలబెడుతున్నారో కూడా చెప్పండి అదేంటండి నేను ఏం చూస్తున్నానండి ఇంకేం చేయాలండి మా ఇద్దరికి పెళ్లి ఐదు సంవత్సరాలైనా ఇట్లా మన ఇద్దరు లింగు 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 మండం తప్ప ఒక పిల్ల పిలిచా శాంతదేవి గారు మేము ఊడిపోయాం ఒక ఉపన్యాసంతో వందల వేలు జన్న నాకే కానీ మీ నోరు కట్టేలేకపోయింది ఆ పోని వాళ్ళకు ఒక గుక్కుడు కాఫీ ఇప్పించండి మీ నాకేం చెప్పక్కర్లేదు ప్లీజ్ పరా ఇంట్లో పరవాన్నం కంటే సొంత ఇంట్లో చద్దనమే వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేత తిందాం మీ ఇంటికే వెళ్దాం పరిస్థితులు అదే మంచిది కావదా వస్తున్నారా అబ్బాయిరా కొత్తగా పెళ్ళే ఇచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నా పిండి వంటలు ఎందుకురా వస్తా ఉంటే దవల మన స్నేహితులు నారాయణరావు లేడు టీ పార్టీ ఇచ్చాడు ఏదో నిన్ను కూడా చూసిపోదాం అని వచ్చామంతే వెళ్దాం పార్వతి అదేమిటమ్మా భోజనం చేయకుండానే వెళ్తున్నారా ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తినకుండా ఎలా వస్తారు గానీ పోన్లే కాస్త కాఫీ తీసుకోండి తీసుకోండి తీసుకురా తీసుకోమ్మా అలా చూస్తారేమిటండి పాప ఒక్క పూటైనా ఉండమని బ్రతివాలండి అవునులే మీ తాతయ్య గానీ అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా పెట్టలేక పొమ్మంటున్నావా ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు అవునమ్మా మీ పేరేమిటో చెప్పేవే కాదు బజారు పంపి తెప్పిద్దాం అంటే ఈ లోపల కాకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తామండి ఈ మాత్ర అంతే దిగులు ఎలాగో సద్దు